వారి సేవా భాగ్యంతో మరి ఈరోజు మా కుటుంబ సభ్యులైతుంది, ఆ దేవస్థానం పాత కమిటీ వారు, కొత్త కమిటీ వారు, గ్రామస్తులు, పెద్దలు అందరూ కూడా భక్తుల యొక్క అభినందనలతోటి, శుభాకాంక్షలతోటి, వారి యొక్క బ్లెస్సింగ్స్ తోటి ఈరోజు అనుకోకుండా కరీంనగర్ జిల్లా నుండి జాతీయ స్థాయి అవార్డు అని చెప్పేసి వారు ప్రకటించారు గత నెలలో. నాకు కుదరదండి, నేను రాలేనండి అన్నాను. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ప్రకటించారు వాళ్ళు సాహిత్య ప్రావీణ్యాన్ని. దానికి కూడా పోలేదు నేను అప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో. అయినా మళ్ళా డా జూడపాక శ్రీధర్ గారు, డాక్టర్ గారు, వ్యవస్థాపక అధ్యక్షులు, ఆయన జాతీయ స్థాయిలో ఎంతోమందికి పురస్కారాలు ఇవన్నీ అందజేస్తుంటాడు. మళ్ళీ రెండు నెలల నుంచి ఫోన్ చేస్తూ ఉన్నాడు, నేను రానండి అన్నాను. అలా ఆయన పేరు ప్రకటించి అన్నీ తీసేసుకున్నాడు. ఎట్లనే చేసి మీరు రావాలండి అన్నారు. అంటే మొన్నగా సరే అని బయలుదేరి కారు వేసుకొని వెళ్ళాను. అక్కడ పెద్దల సమక్షంలో నాకు చతుర్ముఖ సింహ అనేటువంటి జాతీయ స్థాయి అవార్డును వారు గుర్తింపుగా ఇవ్వటం జరిగింది. ఎందుకు ఇచ్చారంటే సాహిత్య రంగంలో అంటే నేను రచనలు రాస్తాను, కవితలు రాస్తాను, పాటలు పాడతాను, పాటలు రాస్తాను. గతంలో కొన్ని నటనలో బయటికి పోయి రావటం జరిగింది. తర్వాత కాలేజీలలో, స్కూళ్ళల్లో తెలుగు అధ్యాపకులుగా, సంస్కృత అధ్యాపకులుగా కూడా చేయటం జరిగింది, పదిహేను సంవత్సరాల అధ్యాపకులుగా. అదేవిధంగా కళలు ఆర్టిస్టుగా, ఇంకా అన్ని రకాలైన ఆధ్యాత్మికమైనటువంటి సేవలు, సామాజిక సేవలు, ఇతరులకు అందరికీ కూడా సామాజిక సేవలు చేయటం. మా దగ్గర మా వైష్ణవ సంఘం ద్వారా గత ఇరవై సంవత్సరాల నుంచి అధ్యక్షుడిగా నన్నే ఉంచుతూ అన్ని రకాల సేవలు చేస్తూ ఉన్నారు. అదే కాకుండా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా నన్ను ఈ కోదాడ నియోజకవర్గం నుంచి ఉంచి సేవలు చేయించుకుంటున్నారు. అదంతా కూడా స్వామివారి అనుగ్రహం. ఇక్కడికి వచ్చిన తర్వాత అంతకుముందు మరి అన్ని రకాలైనటువంటి సేవలు జాతీయ స్థాయిలో రెండు అవార్డులు రెండు అవార్డులు అందినాయి, రాష్ట్ర స్థాయిలో వచ్చినాయి. గత సంవత్సరంలో సూర్యాపేట జిల్లా ఉత్తమ అర్చక రత్నగా అని కూడా మన దేవస్థానం నుంచి ఇవ్వటం జరిగింది సూర్యాపేట జిల్లాలో. తర్వాత మధుర వాగ్భూషణులని ఖమ్మం జిల్లాలో మధురలో జరిగినటువంటి తిరుప్పావై సేవాకాలంలో దాంట్లో నెల రోజులు చేసేందుకు వారు ఇచ్చారు. తర్వాత హైదరాబాద్లో నూట ఎనిమిది మందికి వివేకానంద సేవా సంస్థ వారు నూట ఎనిమిది మందికి అవార్డులు ఇచ్చారు. ఆ నూట ఎనిమిది మందిలో నేను ఒకడిని. దాంట్లో అర్చక చింతామణి ఇచ్చారు బిరుదుతోటి. ఆ యాదగిరిగుట్ట ప్రధాన అర్చకులు, సినిమా యాక్టర్లు, పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా వచ్చి అక్కడ కార్యక్రమానికి గతంలో ఇవ్వటం జరిగింది. నేను చేసినటువంటి సేవలకు అనుకూలంగా వారు అన్నిటిని కూడా చూసి ఈ చతుర్ముఖ సింహం అనేటువంటి అవార్డును ప్రకటించి వారు మొన్న ప్రకటించడం జరిగింది.
నిన్న ఇచ్చారు వారు, వారికి అభినందనలు. అలాగే దీనికి రావడానికి కారణం అంతా కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం చేతనే. తర్వాత ఈ గ్రామస్తుల పెద్దల యొక్క బ్లెస్సింగ్స్, అందరికీ మంచితనంగా స్వామి యొక్క సేవను, మాటలను, వాళ్ళకు ఆశీర్వాదాలు ఇవన్నీ ఇవ్వటంతో ఆ స్వామి మనకు నాకు రావడానికి కారణం. దీనితో పాటు నా శ్రీమతి, నా కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు ఇవన్నీ కూడా కలిపితేనే ఆ చతుర్ముఖ సింహం, అంటే నాలుగు సింహాలు కలిసి ఒకటే సింహం అయిపోయింది ఇక్కడ. అలాగే ఆ స్వామి యొక్క అనుగ్రహం చేత వారంతా కూడా చిరు సత్కారం చేయాలని చెప్పేసి కమిటీ వారు అనుకున్నారు. వారికి కూడా ధన్యవాదాలు.
మాజీ చైర్మన్ అచ్చయ్య గారు, అదేవిధంగా మాజీ కమిటీ సభ్యులు సీను నాగరాజు, మీరు కూడా రండి. అట్లా అనొద్దు. అదేవిధంగా ప్రస్తుత కమిటీ సభ్యులు అధ్యక్షులు కొడారు వెంకటేశ్వర్లు గారి చేతుల మీదుగా ఆ యొక్క పురస్కారాన్ని తులసిమాలతోని వారిని ఇద్దరిని అభినందించి కమిటీ సభ్యులు మీరు వెంకటేశ్వర్లు చేస్తారు
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ
అయినా అయినా కమిటీ సభ్యులు రండి. మాజీ కమిటీ సభ్యులు నాగరాజు గారు, శ్రీనివాసరావు గారు, ఇంకెవరైనా కమిటీ సభ్యులు నాకు తెలియని సభ్యులు ఎవరైనా ఉంటే
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
అచ్చయ్య గారు, మాజీ అధ్యక్షులు ఇంకెవరైనా మాజీ చైర్మన్లు నమస్కారం ప్రసాద్ గారు,
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
అమ్మగారికి ఏం
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ మా శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ మా శ్రీరామ జయ రామ జయ జయ రామ
ఫోటో కొద్దిగా ఫోటో తీయాలి. భద్రమ సైడ్
శ్రీరామ జయ రామ జయ జయ రామ మా శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ.
భద్రమ.